ఎగువ నుంచి వస్తున్న భారీ వరదలతో శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండలా మారింది. పూర్తి స్థాయి నీటి మట్టం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ నూట ఎనభై టీఎంసీలుగా ఉంది. దీంతో అధికారులు గేట్లు ఎత్తివేశారు. సోమవారం నుంచి గేట్లు ఎత్తేందుకు అధికారులు సన్నాహకాలు చేసి సాయంత్రం నీటిని వదిలారు. ఇప్పటికే దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. నాలుగు గేట్లను దాదాపు పన్నెండు అడుగుల మేర ఎత్తివేశారు. శ్రీశైలం డ్యాం నీటి మట్టం నాలుగైదు రోజుల్లోనే భారీగా పెరిగింది. కృష్ణానదికి వరద కారణంగా శ్రీశైలం ప్రాజెక్టు జలకలను సంతరించుకుంది.